오늘은 오순절도 대성회일입니다.
ఈరోజు పెంతెకోస్తు దినం యొక్క పరిశుద్ధ కూడిక.
2000년 전 역사를 우리가 거슬러 올라가 보게 되면 이날 제자들 예루살렘에 모여있던 수많은 사람들은 굉장히 참 신기한 광경을 목도하게 됩니다.
చరిత్రలోకి తిరిగి చూస్తే 2000 సంవత్సరాల క్రితం ఇదే రోజున యెరూషలేములోని శిష్యులు మరియు అసంఖ్యాకమైన ప్రజలు ఒక అద్భుతమైన సంఘటనను చూశారు.
그 갈릴리 나사렛 사람들 세계 여러 나라 방언으로 말을 하는 것으로 전 세계 15개국 이상의 수많은 그 지역에서 온 사람들이 각자 자기들이 태어난 그 나라의 그 말로 하나님의 큰 복음의 역사를 또 전해 듣게 되는 이런 또 놀라운 광경을 목도하게 됩니다.
ఆ దినమందు గలిలయలోని నజరేతు ప్రజలు వివిధ భాషలలో మాట్లాడారు మరియు 15 కంటే ఎక్కువ భిన్నమైన దేశాల నుండి అసంఖ్యాకమైన ప్రజలు తమ స్వంత మాతృభాషలలో సువార్త యొక్క దేవుని గొప్ప కార్యమును విన్నారు.
2000년 전 바로 오늘 오순절을 통해서 하나님께서 이 땅에 오신 예수 그리스도에 대한 증거를 확신 있게 할 수 있도록 그런 길을 또 열어주셨습니다.
2000 సంవత్సరాల క్రితం ఈ పెంతెకోస్తు దినమందు దేవుడు తన ప్రజల కొరకు యేసుక్రీస్తు గురించి సాక్ష్యమిచ్చుటకు మార్గాన్ని తెరిచారు. ఈరోజు రండి, ఆత్మ మరియు పెళ్లి కుమార్తె యొక్క క్రొత్త నిబంధన పరిచారకులు అనే పేరు గల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
그래서 오늘 이 시간 성령과 신부의 새 언약이라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 살피도록 하겠습니다. 여러분, 아무런 것이 담겨 있지 않은 병을 어떻게 부르고 있죠?
ప్రతి ఒక్కరూ ఏమి కలిగి ఉండని సీసాను మనం ఏమని పిలుస్తాము? మనం దానిని ఖాళీ సీసా అని పిలుస్తాము.
빈병이라고 합니다. 근데 그 병에 물이 담겨 있으면 뭐라고 부르죠?
ఇప్పుడు ఆ సీసాలో నీరు ఉన్నట్లయితే మనం దానిని ఏమని పిలుస్తాము? అది నీటి సీసాగా మారుతుంది.
물병입니다. 또 그 병에 꽃이 담겨 있으면 뭐라 부릅니까?
మరియు ఆ సీసాలో ఒక పువ్వు ఉన్నట్లయితే మనం దానిని ఏమని పిలుస్తాము? అది పువ్వుల సీసాగా మారుతుంది.
꽃병이 됩니다. 이걸 이제 여러분 잘 한번 생각해 보십시오.
దయచేసి దీనిని పరిగణించండి.
그렇다면 이젠 병이 아닌 그릇으로 한번 바꿔보겠습니다.
ఇప్పుడు రండి మన ఉదాహరణను గిన్నెలకు మారుద్దాం.
아무것도 담겨 있지 않은 그릇을 뭐라고 합니까?
అందులో ఏమీ లేని గిన్నెను మనం ఏమని పిలుస్తాము?
빈 그릇이죠.
అది ఒక ఖాళీ గిన్నె. ఏమైనా అందులో బియ్యం ఉన్నట్లయితే ఏమవుతుంది?
근데 밥이 담기면 밥그릇, 물이 담기면 또 국이 담기면
అది ఒక బియ్యం గిన్నె. అది నీటిని కలిగి ఉన్నట్లయితే ఏమవుతుంది? లేక చారు,
반찬이 담기면, 여러분 우리가 일상에 이렇게 그 얘기하는 걸 잘 한번 기억을 해보시면 우리 사람에게도 무엇이 담기느냐에 따라서 사람이 어떻게 됩니까?
లేక వంటకాలు. ప్రతి ఒక్కరూ మన లోపల కలిగి ఉన్నదే మనం ఎవరో కూడా నిర్ణయించదా? మనలో మనం కలిగి ఉన్న దానిపై ఆధారపడి మార్పు సంభవిస్తుంది.
달라지고 변화가 일어납니다. 네. 그냥 겉은 다 똑같은 사람 같지만 그 속에 무엇이 담기느냐에 따라서 전혀 다른 이제 사람으로 변모가 되더라는 것입니다.
మనం ఉపరితలంపై ఒకేలా కనబడవచ్చు, కానీ మనలో ఉన్న దానిపై ఆధారపడి మనం భిన్నమైన వ్యక్తులుగా రూపాంతరం చెందుతాము.
자, 오늘 이 오순절 2000년 전 사도시대 그 역사로 거슬러 올라가 보게 된다면 사도들에게 뭐가 담김이 됐습니까?
మనం అపోస్తుల యుగం యొక్క చరిత్రను తిరిగి చూసినట్లయితే ఈ పెంతెకోస్తు దినమందు అపోస్తులపై ఏమి కుమ్మరించబడెను?
성령이 그 속에 담기게 됨으로 말미암아 사도들이 뭘로 변모가 되죠?
పరిశుద్ధాత్మ వారిని నింపినందున అపోస్తులు ఎలా మారారు?
새 언약의 일꾼으로, 하나님의 자녀로 완전한 이제 자녀의 모습을 갖추게 되는 역사가 일어나지 않습니까?
వారు క్రొత్త నిబంధన యొక్క పరిచారకులుగా మారారు. వారు దేవుని యొక్క పరిపూర్ణ పిల్లలుగా మారలేదా?
예. 빈 병에 물을 담으면 물병이 되고 꽃을 담으면 꽃병이 되고 또 그릇에 밥을 담으면 밥그릇이 되고 물을 담으면 물그릇이 되고 국을 담으면 국그릇이 되는 이치처럼
ఖాళీ సీసా నీటితో నిండినప్పుడు నీటి సీసాగా మరియు పువ్వులతో నిండినప్పుడు పువ్వుల సీసాగా మారుతుంది. అదేవిధంగా ఒక ఖాళీ గిన్నె అది కలిగి ఉన్న దానిపై ఆధారపడి ఒక బియ్యం గిన్నెగా, ఒక నీటి గిన్నెగా, లేక ఒక చారు గిన్నెగా మారగలదు.
우리 사람에게 성령이 담기게 된다면, 성령을 우리 속에 모시게 된다면 그 비어있던 그 사람이 성령의 사람으로 변모가 되고 또 특히나 성령과 신부로 모시게 된다면 어찌 됩니까?
అదేవిధంగా మనలో పరిశుద్ధాత్మ ఉన్నప్పుడు మనం పరిశుద్ధాత్మ యొక్క ప్రజలుగా రూపాంతరం చెందుతాము. ముఖ్యంగా మనలో ఆత్మ మరియు పెళ్లి కుమార్తె ఉన్నట్లయితే ఏమి జరుగును?
하나님께서 가장 기뻐하시는 새 언약의 일꾼, 천국 자녀로 변모가 되지 않겠습니까?
మనం పరలోకపు పిల్లలుగా మరియు క్రొత్త నిబంధన యొక్క పరిచారకులుగా రూపాంతరం చెందమా?
예. 오늘 여러분들과 저는 바로 하나님께서 허락하신 오순절의 그 성령으로 말미암아서 이제 완전히 변모가 이루어져야 되겠고 거듭남의 역사가 이루어져야 되겠습니다.
ఈరోజు పెంతెకోస్తు దినమందు మనం పరిశుద్ధాత్మ ద్వారా రూపాంతరం చెందవలెను. దీని ద్వారా క్రొత్తగా జన్మించే కార్యము తప్పక జరుగును.
예.
నిన్నటి వరకు మనం సువార్తను బిగ్గరగా ప్రకటించకపోవచ్చు.
어제까지만 하더라도 하나님의 복음은 받았으면서도 외치지 못한 우리였다면 사도시대 사도들의 입장이 거의 그러했습니다.
ఇది అపోస్తుల విషయంలో దాదాపు ఇలానే ఉండెను. ఏమైనా పెంతెకోస్తు దినమందు పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత వారు పూర్తిగా భిన్నమైన ప్రజలుగా మారారు.
오순절 성령 받고 난 이후부터 사도들은 완전히 다른 사람들이 되었습니다. 예수는 그리스도라 증거하는 이와 같은 일을 아주 담대하게 주저하지 않는 이런 모습으로 변모가 일어났습니다.
వారు నిర్భయంగా మరియు నిస్సందేహంగా యేసే క్రీస్తు అని సాక్ష్యమిచ్చారు. వారు పూర్తిగా రూపాంతరం చెందారు.
우리 그 장면을 성경을 통해서 한번 살펴보도록 하겠습니다.
రండి దృశ్యాన్ని పరిశుద్ధ గ్రంథం ద్వారా పరిశీలిద్దాం. రండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 1వ వచనాన్ని చూద్దాం.
사도행전 2장 1절의 말씀입니다.
పెంతెకోస్తను పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి.
오순절날이 이미 이르매 저희가 다 같이 한 곳에 모였더니 1장 쪽을 바라보게 되면 열심히 기도했던 그 장면들이 등장하죠.
మనం 1వ అధ్యాయం నుండి చదివినప్పుడు వారు శ్రద్ధగా ప్రార్థించారు. రండి 1వ అధ్యాయం 15వ వచనం చూద్దాం. ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను, యేసు యొక్క ఆరోహణం నుండి పెంతెకోస్తు దినం వరకు 120 మంది ఆ 10 రోజులలో ఏమి చేశారు?
2장 15절 모인 무리의 수가 한 몇 명이나 되더라고요. 120명이나 되더라 그랬습니다. 120명이 예수님께서 감람산에서 승천하신 이후에 오순절 동안 모여서 무엇을 했느냐?
1వ అధ్యాయము 12వ వచనం. అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవతగినంత సమీపమున ఉన్నది.
1장 제자들이 감람원이라 하는 산으로부터 예루살렘에 돌아오니 이 산은 예루살렘에 가까워 안식일에 가기 알맞는 길이라.
వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జొలేతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు.
들어가 자기 거하는 다락에 올라 베드로, 요한, 야고보, 안드레, 빌립, 도마와 바돌로매, 마태와 및 알패오의 야고보, 셀롯인 시몬, 야고보의 아들 유다와 다 그리에서 여자들과 예수의 모친 마리아와 예수의 아우들로 더불어 마음을 같이하여 전혀 기도에 힘쓰더라 하였습니다.
వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏకమనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
యేసు ఆరోహణం తరువాత వారు 10 రోజుల పాటుగా తమంతట తాము ప్రార్థనకు అంకితమయ్యారు.
예수님 승천하신 이후 열흘간 완전히 기도에 힘을 쏟고 드디어 2장 1절에 오순절날이 돌아오게 되었습니다.
చివరకు 2వ అధ్యాయం 1వ వచనంలో పెంతెకోస్తు దినము వచ్చెను. పెంతెకోస్తను పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడియుండిరి.
오순절날이 이미 이르매 저희가 다 같이 한 곳에 모였더니 홀연히 하늘로부터 급하고 강한 바람 같은 소리가 있어 저희 앉은 온 집에 가득하니 불의 혀같이 갈라진 것이 저희에게 보여 각 사람 위에 있더니 저희가 뭘 받았다고 했습니까?
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ వారు దేనితో నింపబడ్డారు?
성령의 충만함을 받고 성령이 말하게 하심을 따라 다른 방언으로 말하기를 시작하더라.
పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి.
사도행전 2장의 그 역사를 보니까 성령의 선물이 허락된 날이 바로 오순절 절기가 되겠습니다.
అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం ప్రకారంగా పెంతెకోస్తు దినమందు పరిశుద్ధాత్మ అనుగ్రహించబడెను.
각 사람 위에 성령이 임하게 되었고 그 이후부터 이제 하나님의 그 복음 말씀을 전파하면서 예수는 그리스도다, 예수는 전지전능하신 하늘로부터 오신 하나님이시다.
పరిశుద్ధాత్మ వారిపైకి వచ్చెను. మరియు అప్పటి నుండి వారు యేసే మెస్సియా, యేసు పరలోకం నుండి వచ్చిన సర్వశక్తిగల దేవుడు, యేసును విశ్వసించండి మరియు రక్షణ పొందుకొని పాపక్షమాపణను పొందుకోండి అంటూ సువార్తను ప్రకటించారు.
그 예수님을 믿고 구원을 받고 죄사함을 받으라. 이와 같은 이제 전도가 본격적으로 이제 오순절 이런 그 성령의 역사로부터 시작이 되었습니다.
ఈ విధంగా తొలకరి వర్షపు పరిశుద్ధాత్మను పొందుకున్న తరువాత వారు ప్రకటించడం ప్రారంభించారు. అప్పటి వరకు యేసు శిలువ మరణం తర్వాత ప్రతి తలుపుకు తాళం వేస్తూ శిష్యులు రహస్యంగా సమావేశమయ్యారు.
이제까지는 예수님 십자가 이후에 그 제자들이 모이는 곳마다 전부 문을 걸어닫고 몰래 몰래 숨어서 모임을 했습니다.
వారు భయంతో నిండిపోయారు.
그렇게 두려워했던 그들, 이제 오순절 이후부터는 굉장한 다른 변화가 일어났습니다.
ఏమైనా పెంతెకోస్తు దినం తర్వాత ఒక విశేషమైన మార్పు సంభవించెను.
그 전에는 예수님 믿는 믿게 하고 이렇게 지칭받을 것에 대해서 굉장히 두려워했다면 오순절 이후부터는 굉장히 담대하게 드러내놓고 이 복음을 이제 전파하는 변화되는 역사가 오순절을 기점으로 해서 그 모든 역사가 달라지기 시작했습니다.
ఈ దినమునకు ముందు వారు యేసును విశ్వసించువారు అని బహిరంగంగా పిలువబడుటకు భయపడ్డారు. దీనికి విరుద్ధంగా పెంతెకోస్తు దినం తర్వాత వారు సువార్తను ధైర్యంగా ప్రకటించారు. ఈ విధంగా పెంతెకోస్తు దినము తొలినాటి సంఘమునకు ఒక మలుపుగా మారెను. అప్పటి వరకు శిష్యులకు అటువంటి ధైర్యం లేకుండెను.
그 이전까지만 하더라도 제자들은 그런 큰 용기가 없었습니다.
వారు భయపడ్డారు.
두려웠습니다. 그래서 예수님 십자가에 못 박히시고 공양하시게 되니까 부활하신 이후에도 제자들은 전부 모여서 어떻게 했습니까?
యేసుక్రీస్తు సిలువ వేయబడిన తర్వాత, ఆయన పునరుత్థానం తర్వాత కూడా తన శిష్యులందరూ ఏమి చేశారు?
두려워서 전부 문을 잠그고 있는 가운데 예수님께서 홀연히 또 나타나시는 이런 역사가 성경에 기록되어 있지 않습니까?
వారు భయంతో తలుపులు వేసుకున్నారు. యేసు అకస్మాత్తుగా వచ్చి వారి మధ్య నిలబడినట్లు పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదా?
예. 그 부활 후에 50일째가 오순절입니다.
పునరుత్థానం తర్వాత 50వ దినము అనున్నది పెంతెకోస్తు దినము.
이 두 달도 채 되지 않은 이런 상황에 그들은 완전히 다른 사람으로 변모가 되었습니다.
2 నెలల్లోపు వారు పూర్తిగా భిన్నమైన వ్యక్తులుగా మారిపోయారు.
그들을 변화시키는 데 있어서는 빈 병에 물을 담으면 물병이 되고 꽃을 담으면 꽃병이 되는 것처럼
నీటితో నిండినప్పుడు ఖాళీ సీసా నీటి సీసాగా, లేదా పువ్వులతో నిండినప్పుడు పూల సీసాగా మారినట్లుగా వారు పరిశుద్ధాత్మతో నిండినప్పుడు వారు చాలా ధైర్యంగా మారెను.
성령을 담고 보니까 완전히 이제 다른 사람으로 변모가 되기 시작했습니다.
యేసు మన మెస్సియా, మన రక్షకుడు, ఆయనే క్రీస్తు.
그 담대해져 버려요. 예수는 바로 나의 메시아요 나의 구세주다, 그리스도시다.
వారు యేసుక్రీస్తు గురించి ప్రకటించుటకు సందేహించలేదు లేదా భయపడలేదు.
이렇게 증거하고 전파하는 일을 조금도 주저하지 아니하고 두려워하지 않고 개의치 아니하고 만인에게 바로 예수를 그리스도로 믿고 있는 사람들이라는 것을 드러내는 것을 또 그리스도를 자랑하는 것을 굉장히 열심히 있게 이렇게 했다는 것이 사도행전의 여러 설명 가운데 기록되어 있습니다.
వారు యేసును క్రీస్తుగా విశ్వసించారని ప్రజలందరికీ సాక్ష్యమిచ్చారు. వారు క్రీస్తు గురించి శ్రద్ధగా అతిశయించారు. వారి ప్రయాసములన్నీ అపోస్తుల కార్యముల గ్రంథమంతటా నమోదు చేయబడ్డాయి. ఫలితంగా ఒక అద్భుతం జరిగెను. కేవలం ఒక్క రోజులోనే 3,000 మరియు 5,000 మంది ప్రజలు కూడా యేసును విశ్వసించారు.
그런 일들이 벌어지다 보니까 하루에 3,000명, 5,000명이라는 이 놀라운 기적의 역사도 일어나게 된 것입니다.
రండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 5వ వచనం వైపు మళ్ళడం ద్వారా పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత వారెలా మారిపోయారో పరిశీలిద్దాం.
성령을 받고 나니까 어떻게 달라지는지에 대해서 2장 5절에 가서 함께 보도록 하겠습니다.
ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండిరి.
그때 경건한 유대인들이 천하 각지로부터 와서 예루살렘에 동거하더니 이 소리가 나매 큰 무리가 모여 각각 자기의 방언으로 제자들의 말하는 것을 듣고 소동하여 다 놀라 희히 여겨 이르되 보라, 이 말하는 사람들이 갈릴리 사람이 아니냐 그랬습니다.
ఈ శబ్దము కలగగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుష్యుడు తన స్వభాషతో వారు మాటలాడుట విని కలవరపడిరి. అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాటలాడుచున్న వీరందరూ గలిలయీయులు కారా? వారి ఉద్దేశం ఏమిటంటే, గలిలయ నుండి వచ్చిన ప్రజలు ఎన్నటికీ 15 లేదా అంతకంటే ఎక్కువ విదేశీ భాషలు మాట్లాడలేరు.
갈릴리 지역 사람은 이렇게 외국어를 15개 이상 능통하게 할 만한 사람들이 모여 사는 그런 집단촌이 아니다라는 겁니다.
ఏమైనా పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఈ జాలరులు ఇక ఏమాత్రం కేవలం జాలరులుగా నిలిచిపోలేదు.
그런데 하나님의 성령을 받고 보니까 이 부부가 더 이상 어부가 아니고 이제 신분이 바뀌었습니다. 하나님의 아들로서, 새 언약의 일꾼으로서, 또 새 언약의 자녀로서, 예수 그리스도를 증거하는 증인으로서
వారు దేవుని పిల్లలుగా, క్రొత్త నిబంధన పరిచారకులుగా మరియు యేసుక్రీస్తు యొక్క సాక్షులుగా మారెను. వారి పేరు ఇకపై ఖాళీ సీసా లేదా నీటి సీసా కాదు.
그의 어떤 이름은 이제는 더 이상 빈병이 아니고 물병이 아닙니다. 아주 화려한 어떤 성령의 꽃을 담은 꽃병으로 이제 변신하게 된 것입니다.
బదులుగా వారు పరిశుద్ధాత్మ యొక్క ప్రకాశించే పుష్పాలను కలిగి ఉన్న ఒక వైభవమైన కుండిగా రూపాంతరం చెందారు.
이렇게 되고 보니까 굉장히 하나님의 그 복음의 놀라운 역사가 또 일어나게 됩니다.
ఫలితంగా దేవుని సువార్త యొక్క ఆశ్చర్యకరమైన కార్యము జీవంలోనికి వచ్చెను.
우리 계속해서 30절의 말씀 함께 보도록 하겠습니다.
రండి, 30వ వచనంతో కొనసాగిద్దాం. పేతురు మొదటిగా నిలబడి ప్రజలతో ఇలా చెప్పెను.
베드로가 이제 먼저 일어나서 선을 보이고 있습니다.
30వ వచనం, అతని సమాధి నేటి వరకు మన మధ్యనున్నది.
30절.
అతడు ప్రవక్తయ్యుండెను గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుండబెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకొనిన సంగతి అతడెరిగి, క్రీస్తు పాతాళంలో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను.
그는 선지자라 하나님이 이미 맹세하사 그 자손 중에서 한 사람을 그 위에 앉게 할 명심을 알고 미리 보는 고로 그리스도의 부활하심을 말하되 저가 음부에 버려지지 아니하고 육신이 썩음을 당하지 아니하시리라 하더니 이 예수를 하나님이 살리신지라 우리가 다 이 일의 증인이로다.
ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము.
그 전까지는 두려워서 방 안에만 숨어있던 이들이었지만 이제 부활하신 후 50일 만에 이런 이제 놀라운 변화가 이제 이루어집니다.
ఆ సమయం వరకు వారు భయంతో గదిలో దాక్కున్నారు. కానీ పునరుత్థానం గడిచిన 50 రోజుల తర్వాత ఈ ఆశ్చర్యకరమైన రూపాంతరం సంభవించెను.
예루살렘의 뭉치모임에 있는 그 많은 무리들에게 담대하게 그 예수는 그리스도라 하는 이 사실을 힘있게 하고 있습니다.
వారు యెరూషలేములోని జనసమూహముతో యేసే క్రీస్తు అని ఆత్మవిశ్వాసంతో నొక్కి చెప్పారు. రండి 37వ వచనం వద్దకు వెళ్దాం.
37절로
రండి 37వ వచనం చూద్దాం.
37절의 말씀 보시면
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు ఎవరి నామంలో?
저희가 이 말을 듣고 마음에 찡해 베드로와 다른 사도들에게 물어 가로되 형제들아 우리가 어찌할꼬 하거늘 베드로가 가로되 너희가 회개하여 각각 누구의 이름으로요? 예수 그리스도의 이름으로 세례 침례를 받고 죄 사함을 얻으라.
యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి. కేవలం 50 రోజుల క్రితం వారు నేను యేసునామమును ప్రస్తావించుటకు తెగించినట్లయితే నేను యూదుల చేత ఎగతాళి చేయబడనా అని ఆలోచిస్తూ ఎంతో భయపడ్డారు.
50일 전까지, 즉 두 달 전까지만 하더라도 예수님의 이름을 입 밖에 올리게 될 같으면 주변의 어떤 유대인들에게 올매나 당하지 않을까 굉장히 두려워했던 그들이었습니다.
ఏమైనా వారు ధైర్యంగా ఏమి చెప్పారు?
근데 담대하게 뭐라고 합니까?
మారు మనసు పొంది యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందుకొనుడి.
예수 그리스도의 이름으로 침례를 받으라.
అలాగే అపోస్తుల కార్యములు 4వ అధ్యాయంలో వారు ఏమి ప్రకటించారు?
그리고 사도행전 4장 보면 예수 외에는 구원을 받을 만한 다른 이름은 우리에게 주신 일이 없다고요.
మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము.
없다라고 그렇게 아주 담대하게 증거하기 시작했습니다. 이들이 유리병으로 그냥 있던 것을 하나님께서 그 속에 성령을 담아주셨습니다.
గతంలో వారు ఖాళీ సీసల వలె ఉండెను. ఏమైనా దేవుడు వారిని పరిశుద్ధాత్మతో నింపారు.
성령은 이렇게 능력의 역사를 불러옵니다.
పరిశుద్ధాత్మ అటువంటి శక్తివంతమైన కార్యమును తీసుకువచ్చును.
성부시대 때는 빈병에 여호와라는 성령을 담아주셨고 성자 시대는 예수라는 성령을 담아주셨습니다.
తండ్రి యుగంలో యెహోవా అని పిలువబడే పరిశుద్ధాత్మ ఖాళీ సీసాలో కుమ్మరించబడెను మరియు కుమారుని యుగంలో యేసు అనబడే పరిశుద్ధాత్మ అనుగ్రహించబడెను. ఈనాడు పరిశుద్ధాత్మ యుగంలో క్రొత్త నామమైన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మరియు నూతన యెరూషలేము పరలోక తల్లి పరలోకపు పిల్లలపై పరిశుద్ధాత్మను కుమ్మరించారు.
오늘날 이 성령 시대에 새 이름 안상홍, 새 예루살렘 하늘 어머니의 성령을 우리 자녀들에게 가득 부어주셨기 때문에 이제 우리가 해야 할 일이 있다면 성부시대 선지자들은 여호와의 이름, 성자시대 선지자들은 예수 그리스도의 이름을, 성령시대 우리 역할은 새 이름 안상홍님과 새 예루살렘 하늘 어머니를 사마리아 땅끝까지 전하고 증거하는 이 역할을 우리가 이렇게 해야 되지 않겠습니까?
కాబట్టి మనమిప్పుడు ఒక కార్యమును కలిగి ఉన్నాము. తండ్రి యుగంలో వారు యెహోవా నామాన్ని ప్రకటించారు. కుమారుని యుగంలో వారు యేసుక్రీస్తు యొక్క నామమును ప్రకటించారు. అయితే పరిశుద్ధాత్మ యుగంలో మనం క్రొత్త పేరైన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని మరియు నూతన యెరూషలేము పరలోక తల్లిని ప్రకటించవలెను.
예, 오늘 오순절 받은 그 성령은 바로 이런 역할을 하도록 하나님께서 허락하신 내용입니다.
ఈ పెంతెకోస్తు దినమందు మనం పొందుకునే పరిశుద్ధాత్మ ఈ పాత్రను నెరవేర్చుటకు అనుగ్రహించబడెను.
예. 2000년 전에 그 유대 나라의 사정을 우리가 바라보게 된다면 예수님의 제자들이 그토록 유대인들을 두려워하고 예수 이름을 드러내기를 두려워하고 그 믿음 좋은 베드로조차도 그 한 계집종 아이가 당신도 갈릴리 사람 아니냐?
2000 సంవత్సరాల క్రితం యేసు యొక్క శిష్యులు యూదులకు చాలా భయపడ్డారు మరియు యేసు నామాన్ని బయలుపరచడానికి కూడా భయపడ్డారు. బలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్న పేతురు కూడా యేసును నిరాకరించాడు. నీవు గలిలయ దేశస్థుడవు కాదా? మీరు యేసుతో ఉండటాన్ని నేను చూశాను.
예수와 함께 있는 것을 봤다 하니까 아, 이 사람은 무슨 소리냐?
పేతురు, మీరు దేని గురించి మాట్లాడుచున్నారు?
나는 절대 아니다.
అతడు నాకు తెలియదు అని చెప్పెను.
그것도 몇 번씩이나요?
అతను ఆయనను ఎన్నిమార్లు నిరాకరించెను?
세 번씩이나 부인을 해버렸단 말이에요.
3 సార్లు.
예수님을 안다, 예수님하고 가깝다, 예수님하고 어떤 관계가 있다라고 한다면 유대 사회에서는 아주 몹쓸 사람처럼 취급을 당하는데 그걸 굉장히 두려워했더래요.
ఎవరైనా నాకు యేసు తెలుసు అని చెప్పుకున్నట్లయితే వారు యూదా సమాజంలో భయంకరమైన వ్యక్తిగా ఎంచబడతారు. కాబట్టి శిష్యులు చాలా భయపడ్డారు. ఏమైనా ఈ సమయం నుండి వారు అనేక మంది ప్రజల ముందు ధైర్యంతో యేసుపై తమ నమ్మకాన్ని వెల్లడిపరిచారు.
이제는 수많은 사람들에게 얼마나 담대하고 자신 있게 당당하게 예수님을 드러내는지 모릅니다.
ఒక్కసారి వారు అలా చేసిన తర్వాత ఒక్క రోజులో ఎంతమంది బాప్తీసం పొందారు?
드러내고 보니까 한 달에 하루에 몇 명이 침례가 이루어지게 됩니까?
రండి 40వ వచనం చూద్దాం.
우리 40절에 가서 한번 보도록 하겠습니다.
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
또 여러 말로 확증하여 권하여 가로되 너희가 이 패역한 세대에서 구원을 받으라 하니 그 말을 받은 사람은 세례, 곧 침례를 받으니 이날의 제자의 수가 얼마나 되었더라고요?
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు వారెంతమంది ఉండెను? 3000 మంది చేర్చబడిరి.
3,000명이나 되었다 그랬습니다.
ఆ సమయం నుండి వారి క్రియలన్నీ పెంతెకోస్తు దినమందు తొలకరి వర్షపు పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను.
이때부터 이제 사도들의 모든 행적들이 오순절 기름진 성령의 능력을 덧입고서 진행하는 행적이 되었죠.
రండి 43వ వచనంతో కొనసాగిద్దాం. అప్పుడు ప్రతి వానికిని భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను.
43절에 계속 보겠습니다. 사람마다 두려워하는데 사도들로 인하여 기사와 표적이 많이 나타나니 믿는 사람이 다 한데서 물건을 서로 통용하고 재산과 소유를 팔아 각 사람의 필요를 따라 나눠주고 날마다 마음을 같이하여 성전에 모이기를 힘쓰고 집에서 떡을 떼며 기쁨과 순전한 마음으로 음식을 먹고 하나님을 찬미하며 또 온 백성에게 칭송을 받으며 주께서 구원받는 사람을 어떻게 했다고요?
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చర స్థిరాస్తులను అమ్మి అందరికిని వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందంతోనూ నిష్కపటమైన హృదయంతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. ఆయన ఏమి చేసెను? రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
날마다 함께 하시더라. 이렇게 해서 120명이 오순절 기름진 성령을 받고 날마다 3,000명이나 되는 사람들이 회개를 하고 구원받는 역사에 이어서 날마다 많은 사람들이 하나님의 그 거룩하신 은혜 가운데로 침례를 받고 회개하고 돌아오는 이런 놀라운 역사가 계속 반복되게 되었습니다.
ఈ విధంగా పెంతెకోస్తు దినమందు 120 మంది ప్రజలు తొలకరి వర్షపు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఆ దినమందే 3000 మంది మారు మనసు పొంది రక్షణ పొందారు. మరియు ఈ అద్భుతమైన సంఘటనను అనుసరించి ప్రతిరోజు అసంఖ్యాకమైన ప్రజలు మారు మనసు పొంది బాప్తీసమును పొందారు మరియు దేవుని యొక్క పరిశుద్ధ కృప వద్దకు తిరిగి వచ్చారు.
사람의 생각으로는 십자가에 못 박히신 예수님을 전하게 되면 사람들이 너희도 그 참 이상한 종교를 믿구나 하고 배척을 당할 줄 알았는데 3,000명이나 되는 사람이 거기에 뜻하지 아니하고 회개해서 되었습니다.
మానవ దృక్కోణంలో వారు యేసుక్రీస్తు గురించి ప్రకటించినట్లయితే ప్రజలు మీరు కూడా అటువంటి వింతైన మతాన్ని విశ్వసిస్తారు అంటూ వారిని నిరాకరించినట్లుగా కనబడెను. ఏమైనా 3000 మంది మారు మనసు పొంది బాప్తీసం పొందారు. రండి అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
사도행전 우리 6장으로 넘어가 보겠습니다.
6వ అధ్యాయం 1వ వచనము.
6장 1절입니다.
ఆ దినములలో శిష్యుల సంఖ్య ఏమి జరిగెను?
그때 제자가 어떻게 됐다고요? 더 많아졌더라 그랬습니다.
విస్తరించుచున్నప్పుడు దేవుడు వారికి ప్రతిరోజు ఆశీర్వాదాలు కుమ్మరించినందున సంఖ్య విస్తరించెను.
날마다 이와 같이 축복을 주시니까 많아질 수밖에 없었습니다.
రండి 7వ వచనం వద్దకు వెళ్దాం.
7절로 넘어가서 보시면 하나님의 말씀이 점점 왕성하여 예루살렘에 있는 제자의 수가 더심히 많아지고 허다한 제사장의 무리도 어떻게 해요?
దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో అనేకులు వారు ఎలా మారెను?
이 도에 복종하게 되었더라 그랬습니다.
విశ్వాసమునకు లోబడిరి.
심지어는 이전에는 상상도 할 수 없었던 제사장의 무리들까지도 이 도에 복종하고 순종하고 나오는 이런 신기하고 귀한 일들이 일어나기 시작했습니다.
ఎవ్వరూ ఊహించలేని పెద్ద సంఖ్యలో యాజకులు కూడా విశ్వాసమునకు విధేయతగా మారారు. అటువంటి విశేషమైన సంఘటనలు జరగటం ప్రారంభమైనది.
이런 이제 짧은 시간에 복음이 폭발적으로 이렇게 일어나게 되니까 그 당대 개성 종교였던 유대교에서는 굉장히 긴장을 했습니다.
అటువంటి తక్కువ వ్యవధిలో సువార్త విస్ఫోటనంగా విస్తరించినందున యూదా మతం చాలా ఉద్రిక్తంగా మారింది. వారు ఇది ఇలాగే కొనసాగినట్లయితే ప్రతి ఒక్కరూ యేసును విశ్వసిస్తారు, మేము దీనిని జరగనివ్వము అని తలంచి అపోస్తులపై ఆంక్షలు విధించెను.
이래가지고 모든 사람들이 예수를 믿으러 저희들에게 몰려들겠다. 이것은 이대로 있어서는 안 되겠다 해서 사도들의 그 전도를 제재하는 이와 같은 일들이 생겨나기 시작했습니다.
రండి 4వ అధ్యాయం 17వ వచనం చూద్దాం.
4장 17절의 말씀을 보시겠습니다.
అయినను ఇది ప్రజలలో ఇంకా వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనను మాటలాడకూడదని మనం వారిని బెదురు పెట్టవలెనని చెప్పుకొనిరి.
이것이 민간에 더 퍼지지 못하게 저희를 위협하여 이후에는 이 이름으로 아무 사람에게도 말하지 말게 하자 하고. 자, 이제 예수 그리스도의 이름으로 회개하고 세례받고 죄 사함 받으라고 외치고 다니니까 많은 사람들이 그 구원에 동참을 했습니다.
అపోస్తులు మారు మనసు పొందుడి, బాప్తీసం పొందుడి మరియు యేసు నామంలో పాపక్షమాపణ పొందుకోండి అని ప్రకటించినందున అనేక మంది చేరారు. ఇది యూదుల సమాజంలో గొప్ప సంక్షోభాన్ని కలిగించింది.
동참하니까 유대계에서는 굉장히 흉함을 느끼게 되었습니다.
ఈ విధంగా ఇది ప్రజల మధ్యకు ఇంకా విస్తరించకుండా ఆపడానికి వారు శిష్యులను బెదిరించారు.
그래서 이것이 민간에 더 퍼지지 못하게 저희들을 위협하여 흉함도 하고 위협도 하고 그 복음이 전파되지 못하도록 하는 일에 저들이 최선을 다했습니다.
వారు సువార్తను ఆటంకపరచుటకు తమ ఉత్తమ కార్యం చేశారు. ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనను మాటలాడకూడదని మనం వారిని బెదురు పెట్టవలనని చెప్పుకొనిరి.
이후에는 이 이름으로 아무 사람에게도 말하지 말게 하자고 그들을 불러 경계하며 도무지 예수의 이름으로 말하지도 말고 가르치지도 말라 하니 베드로와 요한이 대답하여 가로되 하나님 앞에서 너희 말 듣는 것이 하나님 말씀 듣는 것보다 옳은가 판단하라.
అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాటలాడకూడదు, బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి.
우리는 보고 들은 것을 말하지 아니할 수 없다라고 했습니다. 그전에는 이들이 예수를 잡아가는 그 광경만 보고도 나는 예수님을 알지 못한다 하고 이렇게 부인했던 그 입술들이 이제는 담대한 어떤 믿음을 갖게 되었습니다.
గతంలో యేసుక్రీస్తు బంధించబడటం చూసిన తర్వాత వారు యేసును నిరాకరించారు. ఏమైనా వారు ఇప్పుడు ధైర్యమైన విశ్వాసంతో ఆయనను సాక్ష్యమిస్తున్నారు.
여러분, 우리가 담대함이 필요합니다.
సోదర సోదరిలారా, మనం ధైర్యంగా ఉండవలెను.
성령으로 말미암아 담대함을 얻고 이 시대 구원자는 누구십니까?
మనం పరిశుద్ధాత్మ ద్వారా ధైర్యాన్ని పొందుతాము. ఈ పరిశుద్ధాత్మ యుగంలో రక్షకులు ఎవరు?
성령 시대 구원자 새 이름 누구죠?
మనం కొత్త పేరు అయిన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మరియు నూతన యెరూషలేము పరలోక తల్లి గురించి ధైర్యంగా సాక్ష్యం ఇవ్వవలెను.
안상홍과 새 예루살렘 하늘어머니를 담대히 또 증거하는 이런 일을 해야 됩니다.
ఈ కారణంగా కీర్తనల ప్రకారంగా మనమేమి చేయవలెను?
그래서 우리 하나님께서 시편에 하나님을 어떻게 하라고요?
దేవుని గురించి అతిశయించు వారిగా ఉండుడి.
자랑하는 자가 되라고 되어 있습니다.
మన హృదయాలు గతంలో ఖాళీగా ఉండెను, కానీ దేవుడు పరిశుద్ధాత్మతో మనల్ని నింపును.
이제 비어있던 우리의 심령에 성령으로 하나님께서 채워주셔서 하나님을 자랑하는 일을 하게 되도록 하고 있는 겁니다.
తద్వారా మనం ఆయనను అతిశయించగలము. తండ్రి యుగంలో పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారు దేవుడైన యెహోవా గురించి అతిశయించారు.
성부시대 성령의 감동을 입은 사람들은 여호와 하나님을 자랑했습니다. 성자시대 성령의 감동함을 입은 사람들은 예수 그리스도를 자랑했습니다.
కుమారుని యుగంలో పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారు యేసుక్రీస్తు గురించి అతిశయించారు.
오늘날 이 성령시대 성령의 감동함을 입은 사람들은 전부 누구를 자랑하도록 되어 있느냐 하면 성령과 신부 되시는 하늘아버지 하나님, 새 예루살렘 하늘어머니
అయితే పరిశుద్ధాత్మ యుగంలో సంగతేమిటి? ఈ యుగంలో పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారు ఆత్మ మరియు పెళ్లి కుమార్తె అయిన పరలోక తండ్రి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మరియు నూతన యెరూషలేము పరలోక తల్లి గురించి అతిశయించవలెను.
자랑하도록 되어 있습니다. 예.
병명은 무엇이 들어있느냐에 따라서 나타나는 어떤 증상이 달라지고 이름이 달라집니다.
సీసాలో ఉన్నదానిపై ఆధారపడి దృగ్విషయాలు మరియు పేర్లు భిన్నంగా మారును. మనం పరలోక రాజ్యమును స్వతంత్రించుకునే దేవుని పిల్లలము కాదా?
우리 역시도 하늘나라를 유업으로 받을 하나님의 자녀들 아니겠습니까?
దేవుడు మనల్ను తన పిల్లలుగా ముద్రించారు.
자녀로 인쳐주셨다고 하시니 오늘 하나님의 그 거룩하신 성령을 받은 자들, 성령을 가만히 헛되고 오면 아무 역할도 하지 않습니다.
దేవుని నుండి పరిశుద్ధాత్మను పొందుకొనువారు దానిని ఉపయోగించనట్లయితే అది తన ఉద్దేశాన్ని నెరవేర్చదు. మనం పరిశుద్ధాత్మను చురుకుగా ఉపయోగించవలెను.
성령을 잘 활용하셔야 됩니다. 베드로가 성령 받고 바로 바로 사용하니까 이런 3,000명이나 되는 영혼들을 구원시키는 회개시키는 이런 뜻깊은 역사가 일어나지 않습니까?
పేతురు పరిశుద్ధాత్మను పొంది వెంటనే దానిని ఉపయోగించినప్పుడు 3000 మంది ఆత్మలు మారుమనసు పొందలేదా? రండి, మన దేవుని గురించి మనం అతిశయపడవలెనని బోధించే కీర్తనలు 20వ అధ్యాయం చూడటం ద్వారా కొనసాగిద్దాం.
자, 우리 하나님을 자랑하라는 시편 20편의 말씀 다 같이 보도록 하겠습니다.
రండి, కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనం చూద్దాం.
시편 20편 7절의 말씀 보도록 하겠습니다.
20వ అధ్యాయము 7వ వచనం.
20편 7절입니다.
కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు.
혹은 병거 혹은 말을 의지하나 우리는 여호와 우리 하나님의 이름을 어떻게 한다고요?
మనమైతే, మరో మాటలో చెప్పాలంటే, మనము అతిశయించవలసినది మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
예. 사람들은 병거를 자랑하고 말을 자랑하고 뭐 돈을 자랑하고 자신의 어떤 학식을 자랑하고, 세상 사람들은 뭐 자식 자랑하는 사람, 뭐 남편 자랑하는 사람, 부인 자랑하는 사람,
ప్రజలు తమ రథాలు, గుర్రాలు, సంపద లేదా తమ విద్య, విజయాల గురించి అతిశయిస్తారు. ఈ లోకంలో కొందరు తమ పిల్లల గురించి, కొందరు తమ జీవిత భాగస్వాముల గురించి, కొందరు ఇతర విజయాల గురించి అతిశయిస్తారు.
여러 유형의 자랑거리가 많이 있겠습니다만 하나님의 성령을 받은 사람들은 뭘 자랑하도록 되어 있느냐 하면 하나님을 자랑하는 이와 같은 현상이 나올 수밖에 없다는 말씀입니다.
ఏమైనా దేవుని నుండి పరిశుద్ధాత్మను పొందుకున్న వారి కొరకు వారు దేవుని గురించి అతిశయిస్తారు. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు.
예. 혹은 병거 혹은 말을 의지하나 우리는 우리 하나님의 이름을 자랑하리라.
మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
또 34편 보도록
రండి, కీర్తనలు 34వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
시편 34편입니다.
కీర్తనలు 34వ అధ్యాయము. రండి, 2వ వచనం చూద్దాం.
2절의 말씀 보시면 내 영혼이 여호와로 어떻게 한다고요?
యెహోవా నామమును బట్టి నేను ఏమి చేయుదును? అతిశయించుచున్నాను.
자랑하리라.
మరి ఒక మాటలలో దీనులు దానిని విని సంతోషించెదరు.
곤고한 자가 이를 듣고 기뻐하리라 했습니다.
మనమది గ్రహించనప్పటికీ ఈ లోకంలో లెక్కలేనన్ని సమస్యాత్మకమైన ఆత్మలు కలవు.
우리는 알지 못하지만 이 세상에 수많은 곤고한 영혼들이 있습니다.
మనం అతిశయించే దేవుని నామమును విని ఈ కలత చెందిన ఆత్మలు మారు మనసు పొంది ఆయన వద్దకు తిరిగి వెళ్ళేలా దేవుడు రక్షణ యొక్క వ్యవస్థను రూపొందించారు.
수많은 곤고한 영혼들이 우리가 자랑하는 그 하나님의 이름을 듣고 회개하고 돌아오도록 하나님께서는 구원의 시스템을 그렇게 만들어 놓으셨어요. 그 예배 제자들과 초대교회 성도들이 로마 그 군인들 유대인들을 두려워해서 항상 그 문을 예수님 십자가에 달리신 이후로 잠궈 놓다시피 이렇게 바깥과 거의 이제 격리된 어떤 상태에서 그들은 굉장히 몸조심을 했습니다.
అప్పట్లో యేసుక్రీస్తు సిలువ వేయబడిన తర్వాత తొలినాటి సంఘ పరిశుద్ధులు రోమా సైనికులకు మరియు యూదులకు భయపడినందున తలుపుకు తాళం వేసి ఉంచేవారు. వారు చాలా జాగ్రత్తగా ఉంటూ బాహ్య ప్రపంచం నుండి ఒంటరిగా ఉండెను.
그런데 예수 그리스도께서 죽고 난 다음에 사흘 만에 부활하시는 광경을 보았죠.
ఏమైనా యేసుక్రీస్తు మూడవ దినమందు పునరుత్థానమై 40 రోజుల తర్వాత పరలోకానికి ఆరోహణమవ్వటం వారు చూసెను.
40일 만에 하늘나라에서 승천하시는 광경을 보았죠. 그러다가 이제 50일째 하나님께서 오순절 기름부으심을 마가의 다락방에 있는 그 성도들에게 부어주셨습니다.
అప్పుడు 50వ దినమందు మార్కు మేడగదిలో ప్రోగైన పరిశుద్ధులపై దేవుడు పరిశుద్ధాత్మను కుమ్మరించారు.
అప్పుడు పరిశుద్ధులు మారిపోయారు.
성도들은 이제는 더 이상 숨어서 지낼 것이 아니고 마루 밑에 숨겨놓는 것이 아니고 만인이 다 볼 수 있도록 드러내는 것이 진리의 등불이다 말이에요.
మేము ఇకపై దాగుకొనము. సత్యపు దీపము మరుగు చేయబడక ప్రజలందరూ దానిని చూడగలిగేలా బయలుపరచబడవలెను.
이렇게 해서 베드로부터 시작해서 모든 사도들이 또 모든 초대교회 성도들이 예수는 그리스도라 가르치는 일과 증거하는 일을 쉽게 말하면 성자시대 하나님을 자랑하는 일을 주저하지 않았습니다.
ఈ విధంగా పేతురు మొదలుకొని తొలినాటి సంఘం యొక్క పరిశుద్ధులందరూ యేసే మెస్సియా అనే శుభవార్తను ప్రకటించడం ఎన్నటికీ ఆపివేయలేదు. కుమారుని యుగంలో వారు దేవుని గురించి అతిశయపడుటకు సందేహించలేదు. కాబట్టి మనం పరిశుద్ధాత్మ యుగం యొక్క రక్షకులైన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మరియు నూతన యెరూషలేము పరలోక తల్లి గురించి మరింత ఉత్సాహంగా అతిశయించవలెను.
그럼 오늘날 우리 성령시대가 살고 있는 우리는 성령시대 구원자이신 그리스도 안창호의 새 예루살렘 하늘 어머니를 초대교회에서 같은 이상으로, 왜냐하면 초대교회 성령의 그 권능과 성령시대 성령의 그 역사심이 약 한 7배 정도의 차이가 있다고 했습니다.
అదెందుకనగా పరిశుద్ధాత్మ యుగంలో పరిశుద్ధాత్మ యొక్క శక్తి 7 రేట్లు ఎక్కువగా శక్తివంతమైనది.
7배나 더 강렬한 성령의 은혜를 부어주신다고 했으니까 우리 초대교회 성도들보다 7배나 더 강렬한 빛을 비추어야 되겠습니다.
కాబట్టి మనం తొలినాటి సంఘం కంటే 7 రేట్లు బలమైన సత్యపు వెలుగును ప్రకాశించవలెను.
예.
రండి 34వ అధ్యాయం 2వ వచనం చూద్దాం.
34장 2절의 말씀 보도록 합시다.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు.
내 영혼이 여호와로 자랑하리 곤고한 자가 이를 듣고 기뻐하리로다.
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
나와 함께 여호와를 광대하시라 하며 함께 그 이름을 높이자 했습니다. 예, 우리가 이제 지금 해야 될 일이 바로 이 대목입니다.
మనమిప్పుడు చేయవలసినది ఇదే. రండి యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం వద్దకు మల్లుదాం.
예레미야서 9장 보도록 하겠습니다.
మనం ఇకపై మన దీపాలను దాచకుండా ప్రజలందరూ చూసేలా వాటిని కాంతివంతంగా ప్రకాశింపజేయవలెను.
자, 이제는 집안에 감춰놓는 등불이 아니라 만인이 볼 수 있도록 밝히는 등불이 되어야 되겠습니다. 예레미야 9장 23절
యిర్మీయా 9వ అధ్యాయం 23వ వచనం. రండి 23వ వచనాన్ని చూద్దాం.
23절의 말씀 보시면
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు.
여호와께서 이같이 말씀하시되 지혜로운 자는 그 지혜를 자랑하지 말고 용사는 그 용맹을 자랑하지 말고 부자는 그 부함을 자랑하지 말고 자랑하는 자는 이것으로 자랑할지니 곧 명철하여 말을 아는 것과 나 여호와는 인애와 공평과 정의와 땅에 행하는 자인 줄 깨닫는 것이 나는 이 일을 기뻐하며 여호와의 말이니라 하였습니다.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ దేవుడు మన జ్ఞానము గురించి అతిశయపడవలనని చెప్పుచున్నారా?
자, 여기에 보니까 지혜를 자랑하라고 했습니까?
ఆయన బలవంతులకు తమ బలం గురించి లేదా ధనవంతులను తమ సంపదల గురించి అతిశయించవలనని చెప్పుచున్నారా?
용사의 용맹을 자랑하라고 했습니까? 부자의 그 부함을 자랑하라고 했습니까? 오직 자랑하는 자는 이것으로 자랑할지.
అతిశయించువారు దీని గురించి అతిశయపడవలెను. ఈరోజు సీయోను కుటుంబ సభ్యులందరూ తమ ఖాళీ సీసాలో పరిశుద్ధాత్మతో నింపబడ్డారు.
오늘 이 병에 성령으로 채운 이와 같은 우리 시온의 가족들은 이제 오직 누구를요?
అయితే రండి దేవుని గురించి అతిశయిద్దాం.
하나님을 자랑할 줄 아는 우리가 됩시다. 그렇게 되면 이 세상의 수많은 곤고한 그 심령들이 다 살아날 수 있고 그들의 심령에 기쁨과 희망, 미래에 대한 소망을 줄 수가
అలా చేయటం ద్వారా ప్రపంచమంతటా కలత చెందిన ఆత్మలు పునరుద్ధరించబడగలవు మరియు మనం వారికి ఆనందాన్ని మరియు నిరీక్షణను తీసుకురాగలము.
그렇게 해서 암담하고 어려운 시대에 살고 있는 전 세계 사람들을 참빛으로 이 땅에 오신 그리스도 안상홍과 새 예루살렘 하늘어머니께로 다 나와서 함께 축복받고 함께 구원받고 함께 영원한 천국 고향으로 돌아갈 수 있도록 안내하고 인도할 수 있는 시온의 모든 가족들이 되시길 부탁드리면서 말씀을 마치도록 하겠습니다.
చీకటి మరియు కష్ట సమయాలలో ఉన్న ప్రజలందరినీ నిజమైన వెలుగుగా వచ్చిన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మరియు నూతన యెరూషలేము పరలోక తల్లి వద్దకు మనం వచ్చేలా చేసే మార్గము ఇదే. దీని ద్వారా మాత్రమే మనం రక్షణను పొందుకొని పరలోక గృహానికి తిరిగి వెళ్ళగలము. సీయోను కుటుంబ సభ్యులందరినీ ఈ ప్రయాణంలో నడిపించమని అడుగుచూ నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.